అంబేద్కర్ విగ్రహం వద్ద వినతి పత్రం సమర్పించారు వైసీపీ నేతలు. జగన్ తీసుకొచ్చిన 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయొద్దని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు పేదల కలలను పూడ్చివేస్తున్నారని మండిపాటు. ప్రతి కళాశాల సీటు కోట్ల రూపాయలు అమ్మి డబ్బులు సంపాదించే పథకాన్ని సిద్ధం చేశారని ఆరోపించారు. 14 ఏళ్ల పాలనలో ఒక్క కాలేజీ కూడా రప్పించలేదని మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు విమర్శ. పేదల తరపున మాట్లాడట్లేదేంటి అని పవన్ కళ్యాణ్ పై ప్రశ్నలు. దళిత విద్య దూరం చేస్తే ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని ఎస్సీ నేతలు హెచ్చరిక జారీ చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా ఎంసెట్ రాసి తద్వారా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫ్రీ సీట్ పొందుతారు. ఇప్పుడు కార్పొరేట్ కాలేజెస్కి అవి అప్పగిస్తే కోట్ల రూపాయలు డొనేషన్ చెల్లించుకునే స్తోమత లేని బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా నష్టపోతారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని గత మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలను ప్రారంభించడం జరిగింది. మరి వీటన్నిటిని కూడా ఇప్పుడున్న సీఎం ప్రైవేటీకరణ చేయటం మేము నిరసిస్తూ ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ కొనసాగిస్తున్నాము. దీనికి మద్దతు తెలిపినటువంటి స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు, పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వినుకొండ మాజీ ఎమ్మెల్యే బోల బ్రహ్మనాయుడు గారు, అదేవిధంగా నా ఎస్ఎస్ఎల్ సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు.